హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్నలా మొన్నటి వీడియో అండి. మా చిన్నాడ బిడ్డ కొడుకు అయితే పెళ్ళయింది, అక్కడికైతే వెళ్తున్నాము. నేను, మా తోడుకోడలు, మా అత్త అందరూ కలిసి. మేనమామ గారు నలుగు పెట్టాలి కాబట్టి నలుగు తీసుకోవడానికైతే వీకోటలో దిగామండి. వీకోట కేజీఎఫ్ బస్ స్టాండ్ లో అయితే వైఎస్ఆర్ కాంప్లెక్స్ ఆర్కే ఫ్యాషన్స్ లో మెన్స్ వేర్ అయితే చాలా బాగుంటాయి. అక్కడికైతే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి అయితే రాజ్ కుమార్ అయితే లేదండి, వాళ్ళ మరదాలైతే ఉండింది. తనకైతే ఫోన్ చేశాము. మాకు కావాల్సిన బట్టలు అయితే తన మరదాలైతే తీసిచ్చింది. మరదలంటే రాజ్ కుమార్ వాళ్ళ తమ్ముడు వైపు అన్నమాట. ఇంకా మాకు కావాల్సిన డ్రెస్సులు అయితే మేము తీసుకున్నాము. తలా ఓ జత అయితే తీసుకున్నాము. తీసుకొని అయితే దిగువకు వచ్చేసాము. అంటే సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఆర్కే ఫ్యాషన్. తర్వాత అయితే నలుగు సామాన్లు తీసుకున్నాము. ఇలా నలుగు మిఠాయిలు మీలో ఎంతమందికి తెలుసు? మన సైడ్ అయితే చాలా మందికి తెలుసు, కానీ కొంతమందికి అయితే తెలియదండి. ఇప్పుడైతే మేము కూడా అవి తీసుకోము. ఫ్రూట్స్, స్వీట్స్ అలాంటివి తీసుకుంటున్నాము. ముందైతే ఇవే ఫేమస్ అన్నమాట, ఈ చక్కెర మిఠాయిలు. ఈ చక్కెర మిఠాయిలు లేకపోతే ఇంకా నలుగులే కాదు. ఇంక మొత్తానికి పెళ్లి కొడుకు ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
పుష్పం సమర్పయామి. ఓం ఘనాతీతమాయ నమః. ఓం పార్వతీపతే నమః. ఓం పాలలోచనాయ నమః. ఓం గంగాధరాయ నమః. పుష్పము సమర్పయామి. శ్రీధలం త్రిగుణాకరం ఏకుబిల్వం శివార్పణం. ఓం శ్రీహరి వాసుదేవ చిన్మయాకార కోటి సూర్య ప్రకాశ. ఓం ఓం లలాటంత నాశయం మహేశ్వరం హృదయం శంకరం పార్వతీ ప్రియం పరమేశ్వర నారికేళం సమర్పయామి.
ఇంకా మొత్తానికి పెళ్లి కొడుకు ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. మేము వెళ్ళేసరికి లింగధారణ అయితే జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం కాకుండా పెళ్ళైతే చేయరు మా ఇండ్లల్లో. పెళ్ళయ్యే లోపు ఏదో ఒక రోజైనా ఇలా లింగధారణ కార్యక్రమం జరగాలి, లేకపోతే పెళ్లి రోజైనా లింగధారణ కార్యక్రమం చేసి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఆ తర్వాతనే పెళ్లి కొడుకుని చేస్తారు. ఇంకా మేము వెళ్తేనే నలుగులు అన్నమాట. ఆ లోపు అయితే వాళ్ళు లింగధారణ కార్యక్రమం అయితే పూర్తి చేసేస్తున్నారు. మేము వెళ్ళేసరికి అయితే స్టార్ట్ చేశారు. మేము భోజనాలు భోంచేసిన తర్వాత అయితే లింగధారణ కార్యక్రమము పూర్తి అయిపోయింది. ఆ తర్వాత నలుగులు పెట్టడానికి అయితే కూర్చోబెట్టారు. ఈ లింగధారణ అంటే చాలా మందికి తెలియదండి, మా కమ్యూనిటీ వాళ్ళకి అందరికీ అయితే తెలుసు. ఇంకా పెళ్లి కొడుకుని నలుగు పెట్టడానికి అయితే కూర్చోబెట్టారు. మొదటగా మేనత్త మేనమామ అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న కానీ తమ్ముడు కానీ వాళ్ళ వైఫ్ కానీ అలా అయితే పెళ్లి కొడుకు నలుగు పెట్టి పెళ్లి కొడుకుని చేస్తారన్నమాట. మొదటి నలుగు మేనత్త అంటే మేనమామ భార్య నలుగు పెడుతుంది. మా తోడుకోడలే అన్నమాట. మా పెద్ద తోడుకోడలైతే నలుగు పెడతా ఉంది, పెళ్లి కొడుకుని చేస్తూ ఉంది.
తర్వాత అయితే ఉండే వాళ్ళందరూ పెట్టాలన్నమాట. వాళ్ళు పెట్టేసిన తర్వాత ఒక్కొక్కరుగా అందరూ పెడతారు. మొదటగా వాళ్ళే పెట్టాలి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే ఇలాగే చేస్తాము. తర్వాత అయితే ఇంకో తోడుకోడలైతే పెడతా ఉంది. వాళ్ళు వాళ్ళు తీసుకోపోయిన నలుగైతే పెళ్లి కొడుకు ఇచ్చేస్తారన్నమాట ఇలాగా. తర్వాత అయితే నేను పెట్టాను. ఇలా మేనమామ గారి నలుగైతే పూర్తయిపోయిందండి. ఇంక తర్వాత అయితే వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు, ఊర్లో నలుగుకొచ్చిన వాళ్ళు అందరూ అయితే ఇలా నలుగు పెడతారు. ఇలా ఒక్కొక్కరుగా వచ్చి నలుగు పెట్టి అక్షంతలేసి ఆశీర్వదించడం అయితే జరుగుతుంది. దీన్ని పసుపు నలుగు అంటాము. పెళ్లి కొడుకుని చేసేటప్పుడు ఇలా అయితే పసుపు నలుగుతో పెళ్లి కొడుకుని చేస్తారన్నమాట. వర్షం అయితే పడతా ఉంది. తొందర తొందరగా అయితే నలుగులు పెట్టేశారన్నమాట. ఇంకా తను స్నానం చేసి రెడీ అయ్యి మండపానికి అయితే వెళ్ళాలి. వాళ్ళతో పాటు మేము కూడా రెడీ అయ్యి మండపానికి అయితే వెళ్ళాలి. వీకోట పక్కలో కడతనాయనపల్లి అన్నమాట ఊరు. వీకోటలో పెళ్లి చౌట్రీలో. వాళ్ళ ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ అండి. అందరూ వచ్చి ఒక్కొక్కరుగా అయితే అందరూ నలుగు పెడుతున్నారు. ఒక్కొక్కరు సప్రం రోజు అంటే పందిరి వేసిన రోజే నలుగు పెట్టుకుంటారు. కొంతమంది ఆ రోజు హడావిడిగా ఉంటుందనేసి ముందు రోజు కూడా నలుగు పెట్టేసి సప్రం రోజు అయితే ఫ్రీగా అయితే కళ్యాణ మండపానికి బయలుదేరి వెళ్ళిపోతారు. కొన్ని చోట్ల కొన్ని విధాలుగా చేస్తారు. మా సైడ్ అయితే నలుగు కొంచెం బాగా గ్రాండ్ గానే చేస్తారు. ఇలా మేనమామ గారి తరపున పెళ్లి కొడుకును చేయడం తంతు అయితే పూర్తి అయిపోయిందండి. ఇంకా ఆ ఊళ్ళో బంధువులు చాలా మంది ఉన్నారు మాకైతే. ఈ ఆడబిడ్డే కాదు, మా మామ కూడా పుట్టిన వాళ్ళ ఆడబిడ్డ కూడా, అంటే ఆమె ఎక్స్పైర్ అయిపోయింది, వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడే ఉన్నారన్నమాట. నలుగు పూర్తయ్యే వరకు నేను అక్కడే అయితే ఉండలేదు. ఇంకా చాలా మంది ఉన్నారు నలుగు పెట్టడానికి. నేనైతే బయలుదేరి ఇంక అందరినీ పలకరిస్తాం, ఎప్పుడో సంవత్సరానికి రెండేండ్లకు ఒకసారి వస్తామనేసి అయితే వెళ్ళిపోయాను.
అందరూ బాగానే ఉన్నారు, నువ్వు ఇంకొంచెం బాగుంటే బాగుండు.
ఏందే? ఆ! హ్మ్. చెప్పు చెప్పు ధనా. ఆ! చెప్పు ఏంటి?
అందరూ చూస్తారప్ప, మనోళ్ళు ఆడుండే వాళ్ళు అందరూ చూస్తారు కదా.
చూస్తాం.
ఎవరు నేనెవరా?
ధైర్యం
నీకు తెల్లదా? మీ ఇంటికి వచ్చినదా?
ఏయ్ ఎవరా?
మీ ఇంటికి వచ్చినదా?
నువ్వు లేదు, ఆవిడ లేదు, లేదు, నువ్వు వచ్చినావు లేదు.
ఉండే. ఎందుకు లేదా?
తెలీదా?
ఈ దారం బాగుంటుంది చూడు పాప, ఈ దారం.
ఈ వాళ్ళ హస్బెండ్ మామ. మీరు ఎప్పుడన్నా వచ్చి పోతే కదా మీరా?
నేను వచ్చినదా?
ఎప్పుడో సంవత్సరానికి ఒకనాడు ఒకసారి కనిపిస్తారు.
బియ్యం తినాము వస్తాం చూడండి.
వినపడలేదా? ఆ,
వాళ్ళు ఫోన్ చేస్తారు, మాట్లాడుకుంటారు, వీడియో కాల్ చేస్తారు.
చూడు, వాళ్ళ బిడ్డ వాళ్ళనే మాట్లాడించేది, మనల్ని మాట్లాడించేదా?
ఆ, సరే ధను.
అమ్మమ్మని మాట్లాడలేదా?
అడిగినాక మాట్లాడించేదా?
మంది ఉన్నారు
అందరికీ చెప్తే మీ అమ్మ చెప్పించినాక చెప్పింది నువ్వు.
అందరూ ఫస్ట్ లోనే అడిగి కదా.
నన్ను మాట్లాడలేదు కదా.
ఈ అమ్మమ్మని మనిషి
దగ్గరుంది అమ్మమ్మ.
దగ్గరుండి అమ్మమ్మ నెలకొకసారి పోతాము.
మీరంతా ఒకే ఒకే తావైనా ఉండేక్క?
కొంచెం కొంచెం దూరం దూరమే ఒకే
అప్పుడప్పుడు పోయి పలకరిస్తారా?
మేము పోతాము, వాళ్ళు వస్తారు.
అట్లా.
ఈ అమ్మమ్మ కంటే ఈ అమ్మమ్మ అంటేనే చాలా ఇష్టము.
నేను పోయలేదు కాబట్టి వాళ్ళకి నాకు ఇష్టంలే.
ఇష్టమే, ఇష్టం లేదంటారు.
ఆవిడ తన్వి చిన్న కూతురు మొన్న నాడు ఫోన్ చేసింది నాకు. హలో అని కట్ చేసేసా ఫస్ట్.
వీడు చూయ చూడుమా, దొంగ చూసినట్టు చూస్తారు.
ఫోన్ వచ్చి కట్ అయిపోయినాయి, నేనే చేస్తే ఆవిడ ఫోన్, సరసామమ్మ సారీ అమ్మమ్మ, బై మిస్టేక్ వచ్చేసింది ఏమనుకోవద్దు అని ఫోన్ కట్
ఎవడురా వీడు?
వీడియోలు చేస్తావు నీకు బై మిస్టేక్ వచ్చేసామమ్మ అని పెట్టేసి
పెట్టేసా. మనం మాట్లాడేది.
ఇంకా ఇలా పూలు కట్టుకొని కాసేపు అయితే అందరితో మాట్లాడుకున్నాము. తర్వాత అయితే పెళ్లి మండపానికి అయితే రెడీ అయిపోయాము. పెళ్లి కొడుకుతో పాటు మేము మండపానికి అయితే వెళ్ళిపోయామండి. వీకోటాలో అన్నమాట కళ్యాణ మండపము. ఫోటోగ్రాఫర్లు పెళ్లి కొడుకునైతే ఫోటోలు బాగా తీస్తున్నారు. అంతలోనే పెళ్లి కుమార్తె కూడా వచ్చేసింది. పెళ్లి కుమార్తె వచ్చినాక దిబ్బణం దించే ప్రోగ్రాం అయితే పెట్టారు. అక్కడ పానకం అయితే కల్పించారు. అంటే తీపిస్తారు కదా, ఎవరెవరు ఎట్లా చేస్తారో తెలియదు కానీ మేమైతే అట్లే చేస్తాం. తర్వాత అయితే పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె ఇద్దరు స్టేజ్ పైనకైతే ఎక్కారండి. ఇలా ఒక్కొక్కరుగా అయితే పోయి ఫోటోలు తీసుకొని తెచ్చిన ముయ్యి కవర్లు అలాగే గిఫ్ట్లు అయితే ఇచ్చేస్తా ఉండారు. ఏమి వృద్ధులో రాసింది మీరు హిందువులు కదా అని అడుగుతారనేసి అయితే చెప్తున్నానండి. అది ముస్లిమ్స్ ఫంక్షన్ హాల్ అన్నమాట. మన హిందువులు కూడా వెళ్ళి చేసుకుంటూ ఉంటారు ఫంక్షన్లు. రిసెప్షన్ అయితే ఇలా జరుగుతూ ఉంది. మా సుబ్బక్క అయితే ఆడ కూడా వక్కాకేసింది ఆపనే లేదు. యాడైతే ఏం తగ్గేదే లేదు వక్కాకేసే దాంట్లో అనేసి అయితే ఏమిటికైనా అలవాటైపోతే ఇట్లే ఉంటుంది పరిస్థితి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్టేజ్ పైనే మాట్లాడేసుకుంటా ఉండారు గుసగుసాని. అరేంజ్డ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ ఏం కాదు.
అంతలో
అంతలో మన సబ్స్క్రైబర్స్ కనిపించారు, పలకరించారండి, మాట్లాడిచ్చాను. ఇంకా 4, 5 ముహూర్తం కూడా అయిపోయిందన్నమాట. మేము అక్షింతలేసి అయితే ఆశీర్వదించేసాము. ఆల్ the best పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇద్దరికి అన్నమాట. నూరేండ్లు సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇదన్నమాట మా ఆడబిడ్డ కొడుకు పెళ్లి విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని.